పిడి గారు.
Sir, sir. Anaparthi constituency sports meet is open.
Andhra Pradesh games federation ఆధ్వర్యంలో, ఇవాళ పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలను అనపర్తిలో ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల్లో సృజనాత్మకత బయటికి రావాలి అంటే తప్పనిసరిగా విద్యార్థుల్ని క్రీడల్లో భాగస్వాములు చేయాలి. పూర్తిగా చదువుకే పరిమితం కాకుండా, పూర్తిగా ఉపాధికే పరిమితం కాకుండా ప్రతి విద్యార్థి కూడా అన్ని రంగాల్లోనే సృజనాత్మకత సాధించాలి. వారి మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం కావాలి అంటే క్రీడలు తప్పనిసరి. అదేవిధంగా మనకి ఒక నానుడు ఉంది, క్రీడా స్ఫూర్తి అని. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించే వ్యక్తిత్వం క్రీడల్లో ఒక విద్యార్థి విద్యార్థి దశ నుంచి రాణించినప్పుడు మాత్రమే ఆ విధానం అలవడుతుంది. ఆ విధానాన్ని అలవరచాలి అంటే తప్పనిసరిగా చిన్నప్పటి నుంచి క్రీడల్లో ప్రతి విద్యార్థి భాగస్వాములు కావాలి. దానికి ఇవాళ పాఠశాల విద్యాశాఖ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. ఈ రోజు ఇక్కడ క్రీడల్లో పాల్గొంటున్న విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, ఆశీర్వచనాలు తెలియజేసుకుంటూ సెలవు.